ఇరవై రెండవ అధ్యాయము గోపికా వస్త్రాపహరణము. శ్రీ శుకుడు పలికెను: పరీక్షిన్ మహారాజా, హేమంత ఋతువునందు మొదటి మొదటిదియగు మార్గశిర మాసమున నందవ్రజము బృందావనమునందలి గోపకన్యలు కేవలము హవిష్యాన్నములను అంటే దైవ ప్రసాదములను భుజించుచు ఆహార నియమములను పాటించుచు కాత్యాయని అంటే దుర్గాదేవి వ్రతమును ఆచరింపసాగిరి. జై దుర్గమ్మ. మహారాజా, వారు అరుణోదయ కాలమునందే యమునా నదీ జలములలో స్నానములను ఆచరించుచుండిరి. పిదప వారు ఆ నదీ తీరమునందే ఇసుకతో దేవీమూర్తిని స్థిరపరచుకొని పరిమళభరితములైన చందనములు, పుష్పహారములు, ధూపదీపములు, నానావిధ నైవేద్యములు, పల్లవములు, ఫలములు, ధ్యా ధాన్యములు, వివిధములగు పూజా ద్రవ్యములు మొదలగు వానిని సమర్పించుచు ఆ దేవిని పూజించుచుండిరి. ఆ సమయమున ఆ కన్యలు దేవుని ఇట్లు ప్రార్థించుచుండిరి. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః ఇతి మంత్రం జపం జపంత్యస్తాః పూజాం చక్రుః కుమారికాః. భావము: కాత్యాయనీదేవి, నీవు మిగుల ఆశ్చర్యకరములైన శక్తులకు అధిదేవతవు, మహాయోగినివి. ఆరాధించిన వారికి సత్ఫలములను వరములను అనుగ్రహించుచుందువు. మాకు నందనందనుడైన శ్రీకృష్ణుని పతిగా చేయుము. నీ చరణ చరణములకడ ప్రణమిల్లుచున్నాము. ఇట్లు జపించుచు వారు ఆ దేవిని ఆరాధించుచుండిరి. శ్రీకృష్ణుని తమ మనస్సులయందు నిలుపుకొనిన గోపకన్యలు ఆ స్వామిని తమకు పతిగా కూర్చుమని ప్రార్థించుచు ఒక మాసము పాటు భద్రకాళిని ఆరాధించుచు నియమ నిష్టలతో భక్తిపూర్వకముగా కాత్యాయనీ వ్రతమును ఆచరించిరి. ఆ కన్యలు ప్రతిదినమునను ఉషఃకాలమునందే ఒకరినొకరు పేరు పేరున మేల్కొల్పుకొనుచు పరస్పరము భుజములపై చేతులు వై వైచుకొనుచు శ్రీకృష్ణుని కీర్తిని గానము చేయుచు యమునా నదీ జలములలో స్నానములు చేయుటకు వెళ్ళుచుండిరి. ఒకానొక నాడు వారు ఎప్పటి వలనే నదికి వెళ్ళిరి. తీరమునందు తమ వస్త్రములను ఉంచిరి. కృష్ణనామమును కీర్తించుచు వారు ఆ పవిత్ర జలములలో ఉత్సాహముతో జలకములాడసాగిరి. సర్వజ్ఞుడైన శ్రీకృష్ణ భగవానుడు గోపికల యొక్క మనస్సులను అంటే మనస్సులలోని అభిలాషలను గమనించెను. వారి కోరికలను నెరవేర్చుటకై వారికి ప్రతిఫలములను ప్రసాదించుటకై నిశ్చయించుకొనెను. వెంటనే ఆ స్వామి తన మిత్రులతో కూడి ఆ నదీ తీరమునకు చేరెను. అంతటా ఆ ప్రభువు నదీ తీరమున ఉంచబడిన వారి వస్త్రములను, ఆ కన్యల వస్త్రములను తీసుకొని తీరమునందే గల ఒక కదంబ వృక్షము పైకి త్వర త్వరగా ఎక్కెను. అప్పుడు గోపబాలురు పగలబడి నవ్వుచుండగా ఆ స్వామి తానును దరహాసమునర్చుచు గోపికలతో ఇట్లు పరిహాస వచనములను పలికెను. కన్యలారా, మీకు ఇష్టమైనచో ఇచ్చటికి వచ్చి మీ మీ వస్త్రములను తీసుకొనుడు. ఇప్పుడు మీరు కాత్యాయని వ్రతమును ఆచరించి మిగుల బడలియున్నారు. నేను మీతో పరిహాసములాడుటలేదు, సత్యమునే పలుకుచున్నాను. సుందరీమణులారా, నేను ఇంతవరకును అసత్య వచనములను పలికియుండలేదు.
నేను సత్యభాషిని అనుటకు ఈ నా మిత్రులే సాక్షి. మీరు ఒక్కొక్కరుగా గాని మీరు అందరూ కలిసి గాని అచటికి వచ్చి మన్నించండి ఇచటికి వచ్చి మీ వస్త్రములను తీసుకుని వెళ్ళవచ్చును. శ్రీకృష్ణ ప్రభు ప్రభువు యొక్క పరిహాస వచనములను విన్నంతనే గోపికలు లోలోన మురిసిపోసాగిరి. అప్పుడు వారు ఒకరిని జూచి మరి ఒకరు నవ్వుకొనుచు బిడియముతో జలములలో నుండి బయటికి రాజాలకుండిరి. శ్రీకృష్ణుడు ఇట్లు పదే పదే సరసోక్తులు పలుకుచుండగా ఆ స్వామి మీదికే ఆ కన్యల మనస్సులు ఆకర్షితములు అగుచుండెను. అప్పుడు వారు కంఠముల వరకు నీళ్ళలోన నిలబడి ఆ చన్నీటి బాధకు చలి బాధకు తాళలేక వణుకుచు ఇట్లు నుడివిరి. ముద్దు కృష్ణ, నీవు నందగోపుని ముద్దుల కుమారుడవని మేము ఎరుంగుదుము. నిన్ను వ్రజవాసులు ఎల్లరూ మిగుల మెచ్చుకొనుచున్నారు. ఇట్లు అన్యాయమునకు పాల్పడవద్దు. మేము చలితో వణికిపోవుచున్నాము. మా వస్త్రములను మాకు ఇమ్ము. శ్యామసుందర, నీవు మిక్కిలి ధర్మజ్ఞుడవు. మేము నీకు దాసీలము. నీ మాటలను శిరసావహింతుము. మా వస్త్రములను ఇచ్చివేయుము. లేనిచో నందమహారాజునకు తెలిపెదము. అంతట శ్రీకృష్ణుడు ఇట్లనెను: కన్యలారా, మనోజ్ఞములైన మీ చిరునవ్వులు నన్ను మురిపింపజేయుచున్నవి. నిజముగా మీరు నాకు దాసీలే అయినట్లయితే నా మాటలను పాటింపుడు. వెంటనే మీరు ఇచ్చటికి వచ్చి మీ మీ వస్త్రములను తీసుకుని వెళ్ళుడు. అంతట ముగ్ధలు ఊహూహు అని చలికి వణుకుచూ సిగ్గుతో మర్మాంగములను చేతులతో కప్పుకొని ఆ నదీ జలముల నుండి బయటకు వచ్చిరి. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ కన్యలను చూచి వారి యొక్క విశుద్ధ నిష్కపట భావనలను భావనలకు ప్రసన్నుడయ్యెను. పిమ్మట ఆ ప్రభువు వారి వస్త్రములను తన భుజముపై పెట్టుకుని ముసిముసి నవ్వులు నవ్వుచూ మిగుల ప్రీతితో ఇట్లనెను: కన్యలారా, మీరు మిక్కిలి దీక్ష వహించి ఒక మాసము పాటు నియమ నిష్టలతో కాత్యాయని వ్రతమును ఆచరించితిరి. అందులకు మీరు ఎంతయో ప్రశంసార్హులు. కానీ మీరు నగ్నముగా జలకములాడుట ద్వారా జలాధిదేవత అయిన వరుణుని పట్లను యమునా నది ఎడలను అపరాధమునర్చితిరి. కనుక తద్దోష పరిహారార్థము శిరస్సున అంజలి ఘటించి తలలు వంచి నమస్కరింపుడు. పిదప మీ మీ వస్త్రములను గైకొనుడు. అంటే ఒంటి మీద బట్టలే లేకుండా పుణ్యనదులలో వర్షం పడుతున్నప్పుడు స్నానములు చేయకూడదు. అది అపచారం చేసినట్లే. శ్రీకృష్ణుని మాటలను విన్న పిమ్మట ఆ గోపకన్యలు నగ్నముగా పవిత్ర నదీ జలములలో స్నానమునర్చుట స్నానములు వనర్చుట వ్రతభంగమే అని గ్రహించిరి. ఆ దోష నివృత్తికై వారు సర్వకర్మలకును సాక్షి అయిన శ్రీకృష్ణునకు నమస్కరించిరి. పరమాత్మకు ప్రణామము లొనర్చుట వలన సకల దోషములు తొలగును గదా. దాసుని తప్పులు దండముతో సరిగదా. దేవకీసుతుడైన కృష్ణ భగవానుడు ఆ విధముగా వారు తలలు వంచి నమస్కరించినందులకు ఎంతయో సంతుష్టుడయ్యెను. అంతటా ఆ స్వామి కనికరము చూపుచు వారి వస్త్రములను ఇచ్చివేశెను. శ్రీకృష్ణుడు మీరు వివస్త్రలై స్నానమాచరించితిరి అని తమ తమను గట్టిగా ఆక్షేపించినను ఇక్కడికి వచ్చి మీ వస్త్రములను తీసుకొనుడు అనుచు నలుగురిలో ఎంతగా తమ సిగ్గులు తీసినను నిజమే పలుకుచున్నాను.
ఇందులో దాపరికము లేదు అనుచు మిగుల పరిహసించినను మీ దోష నివారణకై శిరమున అంజలి ఘటించి నమస్కరింపుడు అనుచు వారిని తోలుబొమ్మల వలె ఆడించినను, అంతేకాదు వారి వస్త్రములను అపహరించినను ఆ గోపకన్యలు ఆ స్వామి ఎడ ఎంతమాత్రము కినుక వహింపనే లేదు. పైగా తమ ప్రియతముడైన శ్రీకృష్ణుని సమాగమముచే వారు ఎంతయు సంతోషముతో మురిసిపోయిరి. పిమ్మట ఆ కన్యలు తమ వస్త్రములను ధరించిరి. వారు తమకు అత్యంత ప్రీతిపాత్రుడైన ఆ ప్రభువు యొక్క సాంగత్యమునకై ఉబలాటముతో నుండిరి. వారి చిత్తములు పూర్తిగా శ్రీకృష్ణుని పరమై ఉండుట వలన వారు అక్కడి నుండి ఒక్క అడుగు కూడా కదపలేకపోయిరి. అంతేకాదు వారు సిగ్గు దొంతరలలో మునుగుచు ఏమాత్రము రెప్పవాల్పక తమ స్వామిని ఓరచూపులతో చూడసాగిరి. తన పాదాబ్జములను స్పృశించు కాంక్షతోనే తనను పతిగా కోరియే వారు కాత్యాయని వ్రతమును ఆచరించుటకు సంకల్పించినారని శ్రీకృష్ణ భగవానుడు గ్రహించెను. అంతటా ఆ దామోదరుడు ఆ కన్యల ప్రేమకు వశుడై వారితో ఇట్లనెను. ముద్దుగుమ్మలారా, మీరు బయటికి చెప్పకున్నను మీ మనసులోని సంకల్పములను మీ ఆంతర్యములను నేను ఎరుగుదును. మీరు నన్ను పతిగా పొంది సేవించుటకై ఈ నోమును, కాత్యాయని వ్రతమును నోచినారు. ఇక అది తప్పక ఫలించును. ఇది ముమ్మాటికిని నిజము. నన్ను గొల్చిన వారి కోరిక తీరుటయేగాక వారికి సకలార్థ సంపదలను సమకూరును. అంతేకాదు కడకు మోక్షము కూడా ప్రాప్తించును. జై శ్రీకృష్ణ శ్రీహరి. త్రికరణ శుద్ధిగా తమ మనస్సులను ప్రాణములను నాకే సమర్పించి తపనతో నన్ను గొల్చిన వారికి సాంసారిక భోగములయందు కాంక్ష ఏమాత్రమూ జనింపదు. వేగిన ఉడికిన విత్తనములు మరల మొలకెత్తవు గదా. కన్యలారా, మీ కోరికలు నెరవేరినట్లే. ఇక మీరు వ్రజభూమికి వెళ్ళవచ్చును. రాబోవు శరద్రాత్రులయందు మీరు నాతో విహరించెదరు. సతులారా, ఈ ఉద్దేశ్యముతోనే మీరు దుర్గాదేవిని అర్చించుట ద్వారా కాత్యాయని వ్రతమును ఆచరించితిరి గదా. శ్రీ శుకుడు నుడివెను. పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణుడు ఇట్లు ఆజ్ఞాపింపగా ఆ గోపకన్యలు తమ కోరికలు నెరవేరినట్లే అని భావించిరి. పిమ్మట వారు తమ మనస్సులలో ఆ స్వామి చరణ కమల కమలములనే నిలుపుకొనుచు అతి కష్టము మీద అతడి నుండి కదలి బృందావనమున ప్రవేశించిరి. అంతట కృష్ణ పరమాత్మ బలరామునితోనూ గోపాలులతోడను కూడి గోవులను మేపుకొనుచు బృందావనము నుండి చాలా దూరమునకు వెళ్ళెను. అది గ్రీష్మ ఋతువు. సూర్యుని కిర సూర్యుని కిరణముల వేడిమి తీవ్రముగా ఉండెను. ఆ తాపమును తట్టుకొనలేక సేదదీర్చుట సేదదీర్చుకొనుటకై వారు అందరూ దట్టమైన పెద్ద పెద్ద చెట్ల నీడలను చేరిరి. మహావృక్షములు తమకు గొడుగులుగా అమరుట చూచి శ్రీకృష్ణుడు తోడి బాలురలతో తోడి గోపాలురతో ఇట్లనెను. తోకకృష్ణ, అంశు, శ్రీదామ, సుబల, అర్జున, విశాల, వృషభ, తేజస్వి, దేవప్రస్థ, వరూధప మహోన్నతములైన ఈ వృక్షములను ఒక పర్యాయము పరికించి చూడుడు.
ఇవి తమ జీవితములను పూర్తిగా పరోపకారమునకే వెచ్చించుచున్నవి. పెనుగాలులు, జడివానలు, మండుటెండలు, హితపాతములు మొదలగు వాటి వలన కలుగు బాధలను తామే ఓర్చుకొనుచు వాటి తాకిడులు మనపై పడకుండా ఆదుకొనుచున్నవి. సకల ప్రాణులను ఉజ్జీవింప జేయును ఉజ్జీవింపజేయుచున్నట్టి వీటి యొక్క జన్మలు పరమశ్రేష్టములైనవి. సజ్జనుల వదాన్యుల కడకు చేరిన ఆర్ధులు రిక్తహస్తములతో తిరిగి వెళ్ళనట్లుగా వీటి అండన చేరిన వారు నిరాశతో మరలురు మరలరు అనగా ఏదో ఒక లాభమును తప్పక పొందుచుందురు. ఇవి తమ పత్రములను, ఆకులను, పువ్వులను, ఫలములను, నీడలను, వేర్లను, బెరడులను, చెక్కలను, సుగంధములను, జిగురులను, భస్మములను, బొగ్గులను, చిగుళ్లను వేయేల తమ సర్వస్వమును జనుల మరో మనోరథములను తీర్చుటకై ధారపోయుచున్నవి. లోకమున ప్రాణులు కోకొల్లలు, కాని ఎవరైనను తమ సంపదలను, బుద్ధిబలములను, వాక్కులను, కడకు తమ ప్రాణములను ఇతరుల శ్రేయోభ శ్రేయోలాభములకై వెచ్చించిన నాడే వారి జన్మలు సఫలములగుచుండును. అప్పుడు ఈ వృక్షముల వలె వారి జన్మలు సార్థకములు. అనగా ఇతరులకు మేలు చేయని వారి జన్మలు వ్యర్థములు. దారిలో ఇరువైపుల యందును ప్రవాళములతో, పూల గుత్తులతో, ఫలపుష్పములతో, పత్రములతో ఒప్పుచూ దర్శనీయముగా ఉన్న ఈ వృక్షముల యొక్క కొమ్మలు వినమ్రములై నేలను తాకుచున్నవి. అప్పుడు శ్రీకృష్ణుడు మొదలగు వారు ఈ విధముగా ఆ వృక్షములను కొనియాడుచు వాటి నీడలలో ముందునకు సాగుచు యమునా తీరమునకు చేరిరి. పరీక్షిత్ మహారాజా, జీవనది అయిన ఆ యమునా నది యొక్క జలములు మధురములు, శీతలములు, స్వచ్ఛములు, ఆరోగ్యకరములు. శ్రీకృష్ణుడు మొదలగు గోపాలురు ఆ కమ్మని జలములను గోవులచే త్రాగించిరి. పిమ్మట వారును స్వయముగా ఆ స్వాదు జలములను తనివిదీరా సేవించిరి. మహారాజా, గోపాలురు ఆ నదీ సమీపమున గల ఉపవనముల యందలి పచ్చిక బయళ్లలో గోవులను ప్రేమతో మేపిరి. అప్పుడు తామును ఆకలిగొనియుండుటచే వారు బలరామకృష్ణుల కడకేగి ఇట్లనిరి. జై శ్రీహరి.